వజ్రకవచం అనేటువంటిది ముందస్తుగా వాడుకుంటే బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏదైనా పెస్ట్ అటాక్ అయిన తర్వాత మనం అంటే పురుగు అటాక్ అయిన తర్వాత ఆ పురుగుని కంట్రోల్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పురుగు రాకుండా ఉండడానికి కూడా వజ్రకవచం వాడుకోవచ్చు సార్.
ఓకే. ఓకే.
వజ్రకవచానికి కావాల్సిన ఏంటంటే సార్, పుదీనా కర్పూరము, పుదీనా పువ్వు అంటాము, అలాగే వాము పువ్వు, పచ్చ కర్పూరము, పసుపు, ఇంగువ, గోమూత్రము, మన వేపాకు, సో ఇవన్నీ దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసి తయారు చేసేసి వాటిని మనం స్ప్రే చేసినట్లయితే మళ్ళీ చీడపీడ పురుగులు రావు సార్.
ఓకే. అవును. ఓకే. వేపాకు. ఓకే. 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 అంటే దాన్ని కూడా ఇట్లనే బాయిల్ చేయాలా, అవసరం లేదా దానికి?
దాన్ని చేయాలి సార్.
దాన్ని కూడా బాయిల్ చేయాలి.
దాని గోమూత్రంలో వేపాకు వేసేసి బాయిలింగ్ చేసిన తర్వాత ఆ వచ్చిన కషాయాన్ని మళ్ళీ పచ్చకర్పూరం, వాము కర్పూరం అన్నీ వేసేసిన తర్వాత వాటిని మనం అది మెల్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఆ లిక్విడ్లోని ఇవన్నీ కలుపుకోవాలి. ఓకే. అవును.
అవన్నీ కలిపేసి మళ్ళీ మనం 2 లీటర్ల నీళ్ళలో దాంట్లో మళ్ళీ ఈ కర్పూరం 3 కర్పూరాలు, కషాయము, మన అది కషాయము, దాల్చిన పౌడరు, ఇవన్నీ వేసేసి ఇంగువ ఇవన్నీ వేసి స్ప్రే చేస్తే ఎప్పుడంటే 20 రోజుల పంట తర్వాత వేసుకుంటే పురుగు రాదు.
ఓకే. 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 తయారు చేసుకున్నది కషాయం. ఓకే. ఓకే. హుహు. ఓకే. ఓకే. ఏది వజ్రకవచాన్ని?
పురుగు వచ్చిన తర్వాత వజ్రకవచాన్ని పురుగు రాదు.
ఓకే. హ్మ్.
పురుగు వచ్చినా కానీ పురుగు వచ్చిన తర్వాత కంట్రోల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అటాక్ కాకుండా ఉండడానికి వజ్రకవచం వాడుకోవచ్చు.
ఓకే. సెకండ్ టైమ్ మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు.
అంతే సార్.